Hi hello welcome to Savitri vlogs. పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు ఫ్రై అస్సలు చేదు లేకుండా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా లేత మునగాకును తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఈ ఫ్రైకి తప్పనిసరిగా మునగాకు అనేది లేతగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని వేరుశనగపప్పు పచ్చివి వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి సగం వేగాక కారానికి తగ్గట్టు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 6 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక పొట్టు తీసేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ఇంకా ఈ పల్లీలు కూడా వేసి 2 చిన్నులపాయ రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి తిప్పుకున్నాక పసుపు కూడా వేసి కలుపుకొని కడిగి పెట్టుకున్న మునగాకు వేసి ఒకసారి బాగా తిప్పుకోవాలి. మొత్తం కలిసేటట్లు తిప్పుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మునగాకు అయితే వేగింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ కారం వేసుకొని కలుపుకోవాలి. కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి. 2-3 మినిట్స్ ఆగాక ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై రెడీ. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు ఫ్రై మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్.